ఆమదాలవలస నియోజకవర్గంలో అభివృద్ధిని అడ్డుకుంటున్నారని, నిరుద్యోగ సమస్యను పెంచుతున్నారని వైఎస్సార్సీపీ నాయకులపై టిడిపి నాయకులు తీవ్రస్థాయిలో ఆరోపించారు. సోమవారం టిడిపి కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో టిడిపి నేతలు నూకరాజు, బోర గోవిందరావు మాట్లాడుతూ సరుబుజ్జిలి మండలం వెన్నెలవలసలో జరుగుతున్న థర్మల్ పవర్ ప్రాజెక్టుకు వైసీపీ నాయకులు అడ్డుపడుతున్నారని వారిని అభివృద్ధి నిరోధకులుగా అభివర్ణించారు. ఈ సమావేశంలో గీతా విద్యాసాగర్, రాంబాబు, మాధవి, సునీత, మురళి తదితర నేతలు పాల్గొన్నారు.
ఎత్తి చూపిస్తున్నారా? గత 5 సంవత్సరాలు మీ ప్రభుత్వమే కదా ఉంది. ఎక్కడైనా ఏదైనా ఒక్క ఉద్యోగమైనా కల్పించారా? ఒక ప్రాజెక్ట్ తెచ్చారా? లేదా ఏదైనా ఒక చిన్న ఫర్మ్ కానీ ఒక కంపెనీ కానీ ఏదైనా పెట్టారా? ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కానీ ఏదీ లేకుండా ఇది పదే పది సార్లు దీన్ని ఇలాగా ప్రజల్లోని ఒక తప్పుడు సమాచారాన్ని తీసుకెళ్లడం అది ఎంతవరకు కరెక్ట్ అని నేను ఈవేళ మీ పత్రికా విలేకరుల ముఖంగా నేను అడుగుతున్నాను. మీరు తెలివైన వారని చెప్పుకుంటున్నారు, మీ తెలివితేటలు ఇంకో దగ్గర చూపించండి. అంతేగాని పేద ప్రజలకు కడుపు కొడతారా? ఇప్పుడు 9 మండలాల ప్రజల్ని రెచ్చగొడతారా? ప్రజలు ఏమైనా అంత అమాయకులా? ఏదో మనం ఒకటే మాట పదే పది సార్లు అంటే అది నమ్మేసి వినేసి మీకేమైనా రేపు సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా? మీరు ఆలోచించాలా? ఇలాంటి తప్పుడు విధానాల్ని, తప్పుడు నిర్ణయాల్ని మీరు మానుకోవాలి. మీకేమైనా చేతనైతే 10 మంచి పనులు చేసి ప్రజలకు చూపించండి. మీకు అది చేత కాదు. ఎప్పుడు కూన రవికుమార్ గారిని విమర్శించడం, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, ఆ స్థాయి మీకు ఉందా అని నేను అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయి మీది? కనుక తెలుసుకొని మాట్లాడాలని వైసీపీ నాయకులందరికీ కూడా నేను హెచ్చరిస్తున్నాను. చింతాడ రవికుమార్ గారు, మీరు కూడా అంటే 1కి 2 సార్లు మీరు ఆలోచించి, కూన రవికుమార్ గారు ఎలాంటి వ్యక్తో మీకు తెలుసు, ఆయన వ్యక్తిత్వం ఏంటో మీకు తెలుసు. మేము అందరం కలిపి కొద్ది రోజులు తెలుగుదేశం పార్టీలో పనిచేసాం. కూన రవికుమార్ గారు ఎలాంటి వ్యక్తో మీకు తెలుసు. కానీ రాజకీయంగా ఏదో మాట్లాడాలని మీరు మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు.
మీకు అవకాశం, మేము గవర్నమెంట్లో లాస్ట్ టైం లేము, ఎన్నో రకాలుగా మేము ఫైట్ చేసి తెప్పించుకున్నాం. మీకు ఇవాళ అది చేత కాదు. ఏదైనా న్యాయబద్ధంగా మీరు ఫైట్ చేయండి, తప్పులేదు. కానీ ఉన్నవి లేనట్టు, లేని ఉన్నట్టు జనాల్ని నమ్మించి మోసపూరితంగా ఇలా చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. దీన్ని మరొకసారి మీరు పరిశీలించుకోండి, ఆత్మ పరిశీలించుకోండి. ఇలా రవికుమార్ గారిని ప్రతిసారి థర్మల్ విద్యుత్ అంటే ఇప్పుడు ప్రాజెక్టు మీద, కేంద్రం మీద మీరు ఇలా విమర్శించి ఇదేమి ఇది ఆగిపోదు, మీదేదో ఈ ఉడతూపులకి తాటాకు చప్పుళ్ళకి జడిసిపోయినటువంటి వ్యక్తి కూన రవికుమార్ గారు కాదు. ఆయన ఎంత ధైర్యమైనాడో ఎంత తెలివైనాడో మన అందరికీ తెలుసు.
నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఏ రోజు కూడా అభివృద్ధి, సంక్షేమము అన్నటువంటిది ఈ రెండు కూడా తెలుగుదేశం పార్టీ ఏనాడు కూడా పార్టీ ఆవిర్భావం నుంచే పాలనలో ఇది ఒక రెండు కూడా రెండు కళ్ళుగా చూస్తూ జోడెద్దులుగా ముందుకు నడపడం అన్నటువంటిది ఎప్పుడు జరుగుతున్నటువంటిది. 2019-24లో ఒక సంక్షేమం తప్ప ఎక్కడ కూడా మీకు అభివృద్ధి అన్నటువంటిది ఎక్కడ కూడా చేత కాదు. ఎక్కడ కూడా చేత కానటువంటి మీ పాలనా విధానం ఈరోజు ప్రజలు గమనించారు. రేపు ఇలాగే ఉంటే ఈ రాష్ట్రం ఏ వైపు అధోగతికి పాలైపోతుందని చెప్పి ప్రజలు మీకు గుణపాఠం చెప్పి ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా లేనటువంటి అధికారాన్ని, ఆధిపత్యాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుందని చెప్పి ఈరోజు అధికారం అన్నటువంటిది ఈ కూటమి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. అయితే అదే భాగంగా ఈరోజు ఈ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు అహర్నిశలో ఈ నియోజకవర్గానికి మనం ఏం చేయగలగాలి, భవిష్యత్తు తరానికి భావి తరానికి మనం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు నడిపితే ఈ ఆమదాలవలస నియోజకవర్గం పూర్తి స్థాయిలో ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా కూడా ఈ ప్రజానీకానికి మనం చేయూతనివ్వాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి దృఢ సంకల్పంలో భాగమే ఈరోజు ఈ విద్యుత్ కేంద్రం తాలూకా ప్రతిపాదనకే ముఖ్య ఉద్దేశం. ఈనాడు వెన్నెల వలస మిగతా ఆ పరిసర ప్రాంతం అంతా కూడా పూర్తిగా గవర్నమెంట్ ల్యాండ్ అన్నటువంటిది పూర్తి స్థాయిలో ఉన్నది. అక్కడ పంట భూముల కంటే మిగతా ఉన్నటువంటిది భూముల్ని సేకరిస్తూ రేపు అంటే ఏదైతే విద్యుత్ కేంద్రం అనుకుంటున్నామో అది పురాతనమైనటువంటి కేంద్రం కాదు. రేపు భవిష్యత్తులో కూడా ఎలాంటి నాన్ పొల్యూటెడ్, దాని వల్ల ఎలాంటి విషపూరితమైనటువంటిది కానీ ఆ ప్రాంతానికి కానీ ఆ ప్రజలకు కానీ ఎలాంటి చెడు జరగకుండా రేపు ఈ ప్రాజెక్ట్ అన్నటువంటిది ఇక్కడ జరిగితే స్థానికంగా కానీ స్థానికేతరులుగా కానీ రేపు ఉద్యోగ అవకాశాలు ఆ కర్మాగారం వల్ల దానికి రిలేటెడ్గా అనేకమైనటువంటి సంస్థలు కానీ, వ్యవస్థలు కానీ, వ్యాపార వ్యవహారాలు కానీ అనేక ఆ రకంగా ముందుకు జరుగుతుందని చెప్పి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు విలువలు పెరుగుతాయని చెప్పేసి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా జీవన శైలిలో వాళ్ళ తాలూకా ఆర్థిక స్థితిగతుల్లో మెరుగుపడుతుందని చెప్పి, రేపు భవిష్యత్తులో కూడా ఇది ఈ తరంలో ఒకసారి జరిగినటువంటి అభివృద్ధి రేపు భావితరంలో ఏ 50-60 సంవత్సరాల నాటికి దీని తాలూకా ప్రభావం అది దాన్ని కొనసాగుతూనే ఉంటుంది. ఒక ప్రాంతం ఒక రకంగా అభివృద్ధి చెందిందంటే అది కొన్నాళ్ళ పాటు అది మరి ఇంకెవరు చూడక్కర్లేదు. ఒక కుటుంబం ఆర్థికంగా ఒకసారి నిలదొక్కుకుంటే ఆ పిల్లల తాలూకా విద్యాబుద్ధులు కానీ, వాళ్ళ తాలూకా రేపు భవిష్యత్తులు కానీ మరో తరానికి అది ఎలాగైతే ఉపయోగపడుతుందో, ఒక ప్రాంతం, ఒక కుటుంబం ఒక క్రింద పడితే మళ్ళీ ఆ పిల్లల తాలూకా విద్యాబుద్ధుల మీద కానీ, అంటే విద్యా వ్యవస్థ కానీ దేని మీద అయినా సరే దాని ప్రభావం, ఆ పేదరిక ప్రభావం ఎలా పడుతుందో మనం కూడా విజ్ఞులైనటువంటి మనం అందరం కూడా గమనించాలి. ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటి లోటుపాట్లనే మనం బయట పెడుతున్నాం, కానీ దానివల్ల మెరుగైనటువంటి అవకాశాలు ఏంటన్నటువంటివి కూడా మనం అందరం గమనించాలి. ముఖ్యంగా ఇందులో ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి దూషణ, ఎవరైతే ఈ చింతాడ రవికుమార్ అన్నటువంటి వ్యక్తి, కూన రవికుమార్ గారు ఈ కార్యక్రమం కానీ ఆయన ఒక మాట తలపెడితే, ఆయన ఒక పనిని తలపెడితే అది దిగ్విజయం అవుతుంది. అది చేసినంత వరకు అహర్నిశలు కష్టపడతారు, ఆయన నిద్రపోరు. అది రేపు ఈ ప్రాజెక్ట్ అన్నటువంటిది జరిగినట్లయితే ఈ కూన రవికుమార్ అన్నటువంటి పేరు చిరస్మరణీయమైపోతుంది. రేపు మన రాజకీయ భవిష్యత్తు ఏంటని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారేమో తప్ప, దీన్ని ఒక రాజకీయమైనటువంటి రాజకీయ వేరే కోణంలో ఆలోచించి దాన్ని వేరే రకంగా వీళ్ళు ఆలోచిస్తున్నారే తప్ప, రేపు నీకే కాదు, నాకే కాదు, ఒక టీడీపీ కాదు, వైసీపీ కాదు, ఇంకో ప్రాంతం కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.